హలో అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటి అంటే, చాలామందికి ఫ్యామిలీకి ఒక రాముల వారు అంటూ ఒక దేవుడు ఉంటారు కదా. సో అలా మా అమ్మ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించిన రాముల వారి దగ్గర అయితే చీకటి శనివారాలు అనేది జరుపుకుంటున్నాము. ఇది ఎలా చేస్తాము ఏంటి అనేది ఎండ్ వరకు మిస్ అవ్వకుండా చూడండి, మీకు కూడా తెలుస్తుంది.
Pinni, look at here. Yeah, well done Chanti, well done, well done Chanti, good work.
Talent ఉండాలా?
అదే అదే ఎక్కడ ఎక్కడ తీయాలో అక్కడ తీస్తావు నువ్వు. పచ్చ.
మా అమ్మ వాళ్ళ కుటుంబ సభ్యులు నలభై మంది. ఈ నలభై మంది కలిపి అయితే ఈ చీకటి శనివారాలు అనేవి జరుపుకుంటారు. అయితే మేమైతే ఇవి సంవత్సరానికి రెండు సార్లు జరుపుకుంటారు. అది ఎప్పుడంటే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శనివారం, అలాగే శివరాత్రికి ముందు వచ్చే శనివారం అనేది చేసుకుంటారు. అయితే లాస్ట్ కార్తీక పౌర్ణమి ముందు వచ్చే శనివారం అయితే మైలు రావడంతో అయితే మేము ఈ శనివారం అనేది ఇది పెట్టుకున్నాము. అయితే ఇది ఇంతకు ముందు అయితే మొత్తం నలభై మంది కలిపి కొంత బియ్యం, కొంత డబ్బు, కొంత నూనె ఇలా ఎత్తుకుని అయితే దేవుడికి ప్రసాదాలు చేసైతే చేసేవారు. బట్ ఇప్పుడైతే కొంతమంది మొక్కుకుంటున్నారు. సో అలా ఈసారికైతే మా అమ్మ వాళ్ళు అనేవాళ్ళు ఈ చీకటి శనివారాలు అనేవి అయితే చేసుకుంటున్నారు. దేవుడికి కావాల్సిన నైవేద్యాలు అంటే పరమాన్నం, కలగూర ఇవన్నీ అయితే ఇంకా ప్రిపేర్ చేసుకున్నాము. ఇవన్నీ ఏం చేస్తామనేది ఎండ్ వరకు చూడండి, మీకు కూడా తెలుస్తుంది. మా వంట అంతా అయ్యాకైతే ఇంకా మేము స్నానాలు చేసుకొని అయితే ఇంకా మొక్కడానికి వచ్చాము. ఆ పైన బుట్టలా కనిపిస్తుంది కదా, అందులోనే రామయ్య తండ్రికి సంబంధించిన వస్తువులన్నీ ఉంటాయి. దీన్నైతే మేము దేవుడిల్లు అంటాము. ఇలా చీకటి శనివారాలు చేసేటప్పుడు నేను చాలా టైమ్స్ వచ్చాను, కానీ ఇన్ని పద్ధతులు పాటిస్తారని అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం డే అంతా ఉండైతే చూశాను. ఈ వీడియోలో ఒక తాతయ్య కనిపిస్తున్నారు కదా, ఆ తాతయ్యనైతే దేవుడు తాతయ్య అంటారు. ఆయన ఇంకా కొంతమంది అయితే కుటుంబానికి సంబంధించిన వాళ్ళైతే రోజంతా ఉపవాసం ఉండి దేవుడికైతే నైవేద్యాలు అనేవి వండుతారు. ఈ ఉపవాసం ఉన్న వాళ్ళైతే ఇంకా వండిన ప్రసాదాలు అయితే దేవుడికి మూడు మడపలు తీసైతే మొక్కుతారు. వీళ్ళు మొక్కి దేవుడు ఆరగించిన తర్వాత కుటుంబంకి సంబంధించిన మిగిలిన వాళ్ళైతే వచ్చైతే దేవుడికైతే ఇంకా నమస్కారం చేసుకుంటారు. అలాగే మేమైతే రామయ్య తండ్రి దగ్గర రామయ్య భజన కూడా ఇంకా ప్రారంభించుకున్నాము.
ఓ గజముఖ వరద గణపతి.
దేవా భక్తుల పాలిట దయామయ. గజముఖ వరదా గణపతి దేవా భక్తుల పాలిట దయామయ. గజముఖ వరదా గణపతి దేవా భక్తుల పాలిట దయామయ.
మేము స్వామివారికి నైవేద్యం పెట్టి నమస్కారం చేసిన తర్వాత అయితే కొంత టైం do door వేసుకుంటాము. ఎందుకంటే మేము పెట్టిన నైవేద్యం అనేది స్వామివారు ఆరగించడం కోసం. అంటే చాలా టెంపుల్స్లో చూస్తుంటాం కదా, భోగం పెట్టినాక తలుపులు వేసిస్తుంటారు, ఎందుకంటే దేవుడు వచ్చి ఆరగిస్తాడని. సో కొంత టైం తర్వాత ఇంకా తలుపు తీసేస్తాము. ఇంకా కుటుంబ సభ్యులు ఒక్కొక్కరు చొప్పున వచ్చి అయితే రామయ్య తండ్రిని అయితే దర్శించుకుంటారు. వచ్చిన వాళ్ళకైతే ప్రసాదం.
శ్రీ పరమేశ్వరులకు, శ్రీ వెంకటేశ్వర స్వామికి.
నన్ను బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, నన్ను బ్రోవ.
సమపోష
సమపోషణ
నీ దీవెన కావన.
నీ దేవనా కావన జయ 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 జయ. అదేవిధంగా ఈ ఆహ్వానం మేరకు ఆ కుటుంబ సభ్యులు ఆత్మ నిమిత్తం ఒకటి వందల నూట పదహారు కూడా సమర్పించారు. అదేవిధంగా అల్పాహారాలు కూడా ఏర్పాటు చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు రామయ్య తండ్రి అష్టైశ్వర్యములు, ఆయురారోగ్యాలు.
చారు కుంకుమోపేత చందనాను చర్చితాయ హారకటక శోభితాయ భూరి మంగళం. లలిత రత్న కుండలాయ తులసీ వనమాలికాయ జలజ సదృశ దేహాయ చారు మంగళం. పుండరీకాక్షాయ చంద్రవదనాయ అండజావాహనాయ అతుల మంగళం.
చిన్న పాప అయినా చాలా బాగా పాడింది కదా. అయితే ఈ కార్యక్రమాన్ని హారతి ఇచ్చైతే ఇక్కడతో ఎండ్ చేసుకున్నాము. అయితే ఇక్కడ మూడు మడపలు పెట్టాం కదా. ఈ ప్రసాదాలు అనేవి ఏం చేస్తారంటే ఆ రోజు ఎవరైతే ఉపవాసం ఉన్నారో ఇక్కడ మూడింట్లో ఈ తాతయ్యకి ఒకటి అంటే అంటే తిన్నా తినకపోయినా వాళ్ళకే వెళ్తాయి. అంటే వాళ్ళు తర్వాత ఎవరికి పంచుకుంటారో లేదో మనకు తెలీదు. ఉపవాసం ఎవరైతే ఉంటారో వాళ్ళకి రెండు ఆకులతో పంచుతారు. ఈ తాతయ్యకైతే ఒక ఆకుతో ఇచ్చేస్తారు. అంతేనండి మా చీకటి శనివారాలు. మీరు కూడా ఎలానా చేస్తారా లేదా ఇంకా వేరేగా చేస్తారో నాకు కామెంట్లో తెలియచేయండి. Bye bye, thank you.